నది ఒడ్డున కోడలి ఆర్గానిక్ చేపల వంటలు. చేపలమ్ముకుంటూ జీవించే కమల ఇంటికి anamika వెళ్ళింది.
ఆశ్చర్యంగా ఉందే, శారదా కోడలు anamika నా ఇంటికొచ్చింది. చేపల కోసం రాక తప్పలేదు పిన్ని. చేపలున్నాయా? ఇప్పుడు ఎలా ఉంటాయి anamika, అన్నిటిని మార్కెట్లో అమ్ముకొచ్చాను కదా. అలా అనకు పిన్ని, చూడు చూడు, బాబాయ్ కోసం ఎక్కడో ఒక చోట ఒక చేపైనా దాచిపెట్టి ఉంటావు కదా, వెళ్ళి ఆ చేపను తీసుకొచ్చి పిన్ని. అయ్యో anamika, నా దగ్గర చేపలుంటే ఇంతలా నిన్ను అడిగిపించుకుంటానా? అలా కాదు పిన్ని, మా అత్తయ్యకి మా ఆయనకి నా పిల్లలకి చేపలంటే చాలా ఇష్టమని తెలుసు కదా. ఒక్క పూట కూడా చేపల కూర లేకుండా తినలేరు, ఉండలేరు అసలు. ఎంత గొడవ చేస్తారో ఏమో. అది నిజమే anamika. అయినా మీ మావయ్య చేపలు పడ్డానికి చెరువు దగ్గరికి వెళ్ళాడు కదా, ఇంకెందుకు అంత బాధపడుతున్నావు? పిన్ని, గంట గంటకి మా మావయ్యకి ఫోన్ చేసి ఇక్కడ ఒక్క చేప కూడా పడలేదని చెప్తుంటే నాకు చాలా భయంగా ఉంది పిన్ని. అందుకే నేను నీ దగ్గరకు వచ్చా. ఒకవేళ మా మావయ్య చేపలు పట్టుకొస్తే తిరిగి నీ చేప నీకు ఇచ్చేస్తా కదా. నీకెలా చెప్తా అర్థమవుతుందా anamika? ఒక పని చెయ్యి, నేను ఇలాగే ఉంటాను, నువ్వు ఇల్లు మొత్తం వెతుక్కో. ఎక్కడైనా సరే చేప కనిపిస్తే ఏమి మాట్లాడకుండా తీసుకెళ్ళా anamika. నేను అడ్డుపడను, వద్దని చెప్పను.
anamika ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి ఇంటికొచ్చేస్తుంది. ఇంట్లో గోడకున్న వాచ్ వైపు చూసింది. సమయం సాయంత్రం ఐదు గంటలుగా వస్తుంది.
స్కూల్ నుంచి అత్తయ్య పిల్లలతో కలిసి బయలుదేరుంటుంది. ఇంతవరకు మావయ్య చెరువు నుంచి చేపలు తేలేదు. కమల పిన్ని దగ్గరేమో చేపలు లేవు. పిల్లలు అత్తయ్య స్కూల్ నుంచి రాగానే చేపల ఫ్రై ఏది అని అడుగుతారు. ఏం చెప్పాలి?
అని anamika అనుకుంటూ ఉండగా చేపల వల పట్టుకుని దిగాలుగా ప్రసాద్ ఇంటికి వచ్చాడు.
వల మాత్రమే తీసుకొచ్చారు, చేపలేవు మావయ్య.
చెరువులో చేపలైపోయినట్టున్నాయి కోళ్ళ. వల వేసి వేసి చాలా అలసిపోయానివ్వాల. ఎప్పుడు వల వేసినా ఒక్క చేప కూడా పడలేదు తల్లి.
అయ్యో మావయ్య, స్కూల్ వదిలిపెట్టారు. అత్తయ్య పిల్లల్ని తీసుకుని ఇంటికి వస్తుంటారు. ఇప్పుడు వాళ్ళు వచ్చేసరికి చేపల ఫ్రై లేకపోతే ఎంత గొడవ చేస్తారో ఏమో.
ఏదో ఒకలాగా సర్ది చెప్పమ్మా కోళ్ళ.
ఏం వింటారో ఏమో మావయ్య.
మార్కెట్కెళ్ళి చేపలు తీసుకొచ్చి ఫ్రై చేసి పెట్టుకోళ్ళ మరి అని చెప్పి ప్రసాద్ బెడ్రూంలోకి వెళ్ళాడు. శారద, హరీషు, భవ్యలు స్కూల్ నుంచి ఇంటికొచ్చారు. ఇంట్లో ఉన్న anamika వాళ్ళకి కనిపించింది.
మమ్మీ, ఫిష్ ఫ్రై ఎక్కడా? ఎల్లు మమ్మీ, వెళ్ళి మేం చేయమని చెప్పిన ఫిష్ ఫ్రై తీసుకురా. కోళ్ళ, నా మనవడో మనవరాలు చెప్పింది విన్నావు కదా, ఎల్లు ఎల్లి ముగ్గురికి కమ్మని ఫిష్ ఫ్రై తీసుకురా, కడుపు నిండుగా తింటాం. నన్ను మన్నించండి అత్తయ్య, ఈరోజు చేపలు ఎక్కడా దొరకలేదు. మావయ్య చెరువు నుంచి చేపలు పట్టుకురాలేదు, అందుకే ఈ పూట చేపల ఫ్రై చేయలేదు అత్తయ్య.
శారద, హరీషు, భవ్యలు కోపంగా అనామికాని తిడుతూ ఉంటారు. గడియారంలో ముళ్ళులు చకచకా గుండ్రంగా తిరుగుతూ ఉంటాయి. anamika బాధగా కన్నీళ్లతో,
అత్తయ్య, ఒక పూట చేపలు తినకపోతే చనిపోతారా చెప్పండి? అవునే, నేను, నా కొడుకు, నా మనవడు, మనవరాలు ఒక్క పూట చేపలు తినకపోతే చచ్చిపోతాం. అంతలా మా అందరికి ఇష్టం చేపలంటే. ఎంత ఇష్టమైనా మరీ రోజుకి మూడు పూటలు ఎలా తింటారు అత్తయ్య?
నువ్వు చేతులతో చేయకోళ్ళ, మేమంతా నోటితో తింటాం, సరేనా?
anamika ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రాత్రి ఎనిమిదవుతూ ఉండగా రమేష్ ఇంటికొచ్చాడు. శారద పిల్లలు కలిసి ఆ పూట చేపల ఫ్రై చేయలేదని రమేష్కి చెప్తూ ఉంటారు. ప్రసాద్ వచ్చి ఎంత సముదాయించినా వాళ్ళు వినిపించుకోలేదు. ఫిష్ ఫ్రై కావాల్సిందేనని గొడవ చేస్తూ ఉంటారు. ఇంటికొచ్చిన అనామికకి చాలా కోపం వచ్చింది.
చేపలు చేపలు అంటూ మా ప్రాణాలు తీస్తున్నారు. అంతగా ఆ చేపలతో ఏముంది అత్తయ్య? కోళ్ళ, రోజు చేపలు తినటం వల్ల ఆరోగ్యంగా ఉంటాము. చేపల్లో పోషకాలు చాలా పుష్కలంగా ఉంటాయి. మెదడు చురుగ్గా పనిచేసుద్ది. అందుకే పిల్లలకు అలవాటు చేశాను. ఆఫీసులో పనిచేసి నా కొడుకు అలసిపోయి ఇంటికి వస్తాడు. ఎంతో మానసిక ఒత్తిడి ఉంటుంది. చేపలు తినటం వల్ల అది తగ్గుద్ది. ఇక ఎట్టాంటి గుండె జబ్బులు రాకుండా చేస్తాయి. కంటి చూపుకి మేలు చేస్తాయి. సరే అత్తయ్య, ఈ ఒక్క పూట ఎలాగోలాగా సర్దుకోండి. రేపటి నుంచి సమస్య లేకుండా చూసుకుంటాను.
అని ఆ రోజు రాత్రి ఆమ్లెట్స్ చేసి పెట్టింది. అందరూ తిని పడుకున్నారు. మరుసటి రోజున శారద స్కూల్కి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉండగా
అత్తయ్య, కొన్నాళ్ళు మనం ఈ ఇంటిని వంటని వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోదాం. ఈ ఇంటిని వంటను వదిలి చుట్టాలింటికి పోదామా కోళ్ళ? చుట్టాలింటికి తెలిసిన వాళ్ళింటికి కాదత్తయ్య, ఏదైనా నది ఒడ్డుకి వెళ్దాం. నది ఒడ్డుకా? నది ఒడ్డుకు పోయి ఏం చేస్తావు కోళ్ళ? గుడారం వేసుకుని కొంతకాలం ఉందాం అత్తయ్య. పారుతున్న నీళ్లు, పచ్చని చెట్లు, ప్రశాంతమైన వాతావరణం, చల్లని గాలి, చక్కని ఆరోగ్యం. నది ఒడ్డున చాలా బాగుంటుంది అత్తయ్య. నదిలో చేపలు పట్టుకోవచ్చు, తినొచ్చు. పెళ్ళే పదేళ్ళు దాటింది, ఇంతవరకు నువ్వు నోరు తెరిచి ఏది నన్ను అడగలేదు. మొదటిసారి నదొడ్డుకి వెళ్తామని అడుగుతున్నావు. ఖచ్చితంగా తీసుకెళ్తాలే కోళ్ళ.
అనామికకి చాలా సంతోషం వేసింది.
నిజంగానే తీసుకెళ్తారా అత్తయ్య? తీసుకెళ్తాను కోళ్ళ. రాత్రికి మీ మామయ్య కొడుకు ఆఫీస్ నుంచి వస్తారుగా, నేను మాట్లాడి ఒప్పిత్తాలే. నువ్వు మాత్రం మన ఏ పిల్లల బట్టలు సర్దు. అట్టాగే అక్కడ ఉండడానికి కప్పుకోవడానికి కావలసిన వాటిని కూడా సిద్ధం చేయి. వేసుకునే బట్టలు కప్పుకునే దుప్పట్లు మాత్రమే సర్దుతాను. వంట చేసుకోవడానికి మాత్రం వంట గిన్నెలు పెట్టనత్తయ్య.
శారద అయోమయంగా చూస్తూ ఉంటుంది.
ఏంటి వంట చేసుకోవడానికి వంట గిన్నెలు పెట్టవా? ఎందుకు? అత్తయ్య, మనం వెళ్తుంది నది ఒడ్డున ఉండడానికి. అక్కడ మీకు వెరైటీగా కమ్మగా రుచిగా ఉండే చేపల్ని వండి పెడతాను. గిన్నెలు లేకుండా కమ్మగా రుచిగా ఉండే చేపల్ని ఎట్టా చేసి పెడతావు కోళ్ళ? నేను ఇక్కడ చెప్పడం కంటే నది ఒడ్డుకెళ్ళిన తర్వాత మీరే చూస్తారు కదా.
anamika చెప్పిన దానికి శారద ఒప్పుకుంటుంది. రమేష్ ఆఫీస్కి సెలవు పెడతాడు. అద్దెకారులో శారద కుటుంబం ఒక నది ఒడ్డుకు చేరుకుంటుంది. నది ఒడ్డున గుడారం ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళంతా.
మావయ్య, మీరు పిల్లలతో కలిసి చేపలు పట్టండి. ఏమండి, మీరు అత్తయ్య నాతో రండి. పిల్లలు మీరు తాతయ్యకి తోడుగా ఉండండి. అలాగే మమ్మీ.
Anamika, Ramesh, Sharada ముగ్గురు కలిసి నది ఒడ్డున కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తారు. అక్కడ వాళ్ళకి రెండు పొయ్యిరాళ్లతో పాటు ఒక పొడవాటి బండ కనిపించింది. శారద నెత్తిన ఒక రాయి, రమేష్ నెత్తిన ఒక రాయిని anamika పెట్టింది. తన పొడవాటి బండరాయిని నెత్తిన పెట్టుకుంది. ముగ్గురు కలిసి గుడారం దగ్గరికి వచ్చారు. ప్రసాదు పిల్లలతో కలిసి చాలా చేపల్ని పట్టుంచుతాడు. anamika రెండు రాళ్ళని పొయ్యిరాళ్లుగా పెట్టింది. వాటి మీద పొడవాటి బండరాయిని పెట్టింది. అందరూ చూస్తూ ఉండగా చేపల్ని క్లీన్ చేసి కట్ చేసి మసాలాలు పట్టించింది. ఆ బండ మీద పెట్టి కాల్చుతూ ఉంటుంది. అలా కాలుతున్న చేపల్ని చూస్తున్న శారద, రమేషు పిల్లలకి నోట్లో నుంచి లాలాజలం కారుతూ ఉంటుంది. అది anamika చూసి పేపర్ ప్లేట్లో వేసి ఇస్తూ ఉంటుంది.
వారేవ్వా కోడలా, సహజ సిద్ధమైన పద్ధతిలో చేపల ఫ్రై భలే చేసావు. చూస్తున్నంతసేపు భలే అనిపించింది. వాసనకి కడుపు నిండిపోతుంది. ఇక తింటే చాలా బాగుంటుంది. తినండి అత్తయ్య.
అందరూ సంతోషంగా తింటారు. అనామికని ఎంతగానో మెచ్చుకుంటారు. anamika, నాకొక సూపర్ డూపర్ ఆలోచన వచ్చింది. నువ్వు ఒప్పుకుంటే మనం దీన్ని ఒక ఆన్లైన్ బిజినెస్ లాగా మార్చేసుకోవచ్చు.
అర్థం కాలేదండి.
నువ్వింతకు ముందు కాల్చినట్టు చేపల్ని కాల్చుతూ ఉండు. నేను ఫోన్లో షూట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను. అది వైరల్ అవుతుంది. కావాలనుకున్న వాళ్ళకి మనం ఇలా కాల్ చేసి డెలివరీ చేద్దామని చెప్దాం. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకుంటారు. అప్పుడు మనకు ఒక చక్కటి బిజినెస్ అవుతుంది కదా.
సరేనండి.
శారదా, ప్రసాదు పిల్లలు తిని చల్లని గాలికి నది ఒడ్డున పరదాలు వేసుకుని హాయిగా పడుకుంటారు. anamika నది ఒడ్డున కూర్చుని చేపలు పడుతూ ఉంటే రమేష్ తన సెల్ ఫోన్లో షూట్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత anamika బండరాయి మీద చేపలు కాల్చుతూ ఉంటుంది. రమేష్ అది కూడా షూట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను షూట్ చేసిన దాన్ని ఎడిటింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను. నువ్వు పెద్ద సెలబ్రిటీ అయిపోతావు, చూస్తూ ఉండు.
చీపోండి, నాకు సిగ్గేస్తుంది.
రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. anamika చేపలు కాల్చుతూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. శారదా, ప్రసాదు పిల్లలు నిద్రలేచారు.
అత్తయ్య, మావయ్య, పిల్లలు నది నీళ్ళతో ముఖాలు కడుక్కోండి.
శారదా, ప్రసాదు పిల్లలు నది నీళ్లతో ముఖాలు వాష్ చేసుకుంటారు. anamika అందరికీ ఫిష్లను రెడీ చేసింది తినటం కోసం. అందరూ గుడారంలో కూర్చొని కాల్చిన చేపలు తింటూ ఉంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. సోషల్ మీడియా ద్వారా anamika అవుట్డోర్ కుకింగ్ బాగా ఫేమస్ అయిపోతుంది. కావాలని చెప్పిన వాళ్ళకి anamika రెడీ చేసి ఇస్తూ ఉంటుంది. రమేష్ తన ఉద్యోగాన్ని కూడా వదిలిపెట్టేసి ఫిష్ని డెలివరీ చేస్తూ ఉంటాడు. అలా నది ఒడ్డున కోడలి వంటలు సక్సెస్ అయినందుకు అత్తగారు శారద ఎంతగానో సంతోషిస్తుంది. ఐదు వందల కోట్లు కొట్టేసిన అత్తాకోడళ్ళు. అది అర్ధరాత్రి. ఆకాశంలో నిండు చంద్రుడు నడినెత్తి మీదున్నాడు. గజదొంగ నాగరాజు ఐదు వందల కోట్లున్న రెండు సంచుల్ని పట్టుకుని తిమ్మాపూర్ విలేజీ చెరువుగట్టున నిలబడ్డాడు. అతనికి కొంచెం కూడా భయమేయటం లేదు. ఒక ప్లాన్ ప్రకారంగా బ్యాంకు వాళ్ళని నమ్మించి ఐదు వందల కోట్లకి టోకరా వేశాను.
ఇప్పుడు నన్ను పోలీసులు వెతుకుతున్నారు. వాళ్లకు నేను దొరికినా పర్వాలేదు, కానీ ఈ ఐదు వందల కోట్లు మాత్రం దొరకకూడదు. ఎలాగైనా ఈ డబ్బుల్ని ఎవరికీ కనబడకుండా తెలియకుండా దాచిపెట్టాలి. కానీ ఎక్కడ దాచిపెట్టాలి అని దిక్కులు చూస్తూ ఉండగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఈ చుట్టుపక్కల ఏదైనా పాత బావి ఉంటే వెతకాలి. ఆ పాత బావిలో ఈ ఐదు వందల కోట్లని భద్రంగా దాచిపెట్టాలి. ముందు పాత బావి ఎక్కడుందో వెతకాలి అని అనుకుంటూ వెన్నెల వెలుగులో గట్టుమీద నుంచి నడుస్తూ అలా ముందుకు వెళ్తున్నాడు. అప్పుడే ఆ ఊళ్ళోకి పోలీస్ వ్యాన్ వచ్చింది. ఎస్ఐ అరవింద్, ఎస్ఐ కిషోర్ ఇద్దరు కానిస్టేబుల్స్ కారు దిగారు. మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఐదు వందల కోట్లు కొట్టేసిన గజదొంగ నాగరాజు ఈ ఊళ్ళోనే ఉన్నాడు. ఎలాగైనా మనం వాణ్ణి వెతికి పట్టుకోవాలి. మన నలుగురం ఉన్నాం, నాలుగు దిక్కులకు వెళ్దాం. ఎలాగైనా నాగరాజుని వెతికి పట్టుకుందాం అని నలుగురు పోలీసులు నాలుగు దిక్కులకు వెళ్తారు. ఈ విషయం తెలియని నాగరాజు ఒక పాత బావి దగ్గర నిలబడ్డాడు. ఇప్పుడతని చేతిలో బ్యాగుల్లో. ఈ బావిని బాగా గుర్తుపెట్టుకోవాలి, కాని ఎలా అని ఆలోచిస్తూ ఉండగా అతనికి ఒక ఐడియా వచ్చింది. వెంటనే షర్టు విప్పి ఒక కర్రకి కట్టి ఆ బావి దగ్గర నాటాడు. పోలీసులు నా గురించి వెతకటం ఆపేసిన తర్వాత నేనిక్కడికొచ్చి ఈ డబ్బుల్ని తీసుకుని ఈ ఊరితో పాటు ఈ దేశాన్నే వదిలి పారిపోతాను అని అనుకొని నాగరాజు ఆ బావి నుంచి బయలుదేరి మట్టి రోడ్డులో నడుచుకుంటూ చుట్టుపక్కల చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఏదైనా శబ్దం రాగానే కనబడకుండా చెట్టు చాటున, గట్టు చాటున, పెద్ద పెద్ద రాళ్ల చాటున దాక్కుంటూ చుట్టుపక్కల గమనిస్తూ నెమ్మది నెమ్మదిగా ఊళ్ళోకొచ్చాడు. అప్పటికే ఉదయం ఐదు గంటలు దాటింది. ఎస్ఐ అరవింద్ గజదొంగ నాగరాజు కోసం ఊరంతా వెతికి వెతికి అలసిపోయి ఊళ్ళో ఒకచోట నీరసంగా నిలబడి ఉన్నాడు. చా, రాత్రి పన్నెండు నుంచి నలుగురం పోలీసులం కలిసి ఊరంతా గజదొంగ నాగరాజు కోసం వెతికి వెతికి అలసిపోయాం. వీడెక్కడెక్కడ తిరుగుతున్నాడో, ఎక్కడెక్కడ దాక్కుంటున్నాడో ఏమాత్రం అర్థం కావటం లేదు అని అనుకుంటూ ఉండగా తన వైపు నడుచుకుంటూ వస్తున్న నాగరాజు కనిపించాడు. ఎస్ఐ అరవింద్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా గన్ను తీసి గురిపెట్టాడు. దొంగ నాగరాజు ఎస్ఐ అరవింద్ను చూశాడు. వెంటనే అక్కడ్నుంచి పారిపోవటం మొదలుపెట్టాడు. ఎస్ఐ అరవింద్ అది చూసి షూట్ చేశాడు. నాగరాజు బుల్లెట్ నుంచి తప్పించుకుని ముందుకు పరిగెడుతున్నాడు. చా, ఇప్పుడు నేను ఎక్కడికి పారిపోవాలి? ఎక్కడ దాక్కోవాలి? ఏదైనా ఇంట్లోకి వెళ్ళి దాక్కుందామంటే ఏ ఇంటి డోరు తెరిచిలేదు. ఈ పోలీసులు నన్ను వదిలేలా లేరు అని అనుకుంటూ వెళ్తుంటే ఒక ఇంటి తలుపు తెరిచి ఉంది. ఆ ఇంటి కోడలు anamika ఇంటి ముందు ముగ్గేస్తూ ఉంటుంది. అత్తగారు శారద కిచెన్లో వేడివేడిగా టీ పెడుతుంది. నాగరాజు క్షణం కూడా ఆలస్యం చేయకుండా శారద ఇంట్లోకి దూరాడు. అప్పుడే ఎస్ఐ అరవింద్ anamika ఇంటికొచ్చాడు. anamika ఎస్ఐని చూసి కంగారుతో
అత్తయ్య అత్తయ్య తొందరగా రండి, మన ఇంటికి పోలీసులు వచ్చారు.
అని గట్టిగా అరిచింది. కిచెన్లో ఉన్న శారద ఆ మాట విని పరుగున బయటకొచ్చింది. కంగారు పడకండి, మేమొక బ్యాంకు దొంగను వెతుకుతూ ఇలా వచ్చాం. ఐదు వందల కోట్లు కొట్టేశాడు. మీరు అతన్ని చూశారా? ఆ మాటకి శారద ఆశ్చర్యంగా,
ఏమిటి సారు, ఐదు వందల కోట్లు కొట్టేశాడా? అట్టాంటి దొంగ మా ఇంటికి ఎందుకొత్తాడు? లేదు సార్, మేమెవరినీ చూడలేదు, ఎవరు ఇటువైపు రాలేదు సార్, మమ్మల్ని నమ్మండి. అవును సారు, మమ్మల్ని నమ్మండి, ఇటువైపు ఎవరు రాలేదు.
ఇలా చూడండి, నేను ఒకసారి మీ ఇల్లు చెక్ చేయాలి అనుకుంటున్నాను.
సార్, అసలే మాది పరువు గల కుటుంబం, ఎవరైనా చూస్తే బావుండదు. ఒక నిమిషం సారు, ఇల్లంత చిందరవందరగుంది.
ఉండనివ్వండి, నేను ఇలా వెళ్ళి అలా చెక్ చేసి వస్తాను. కావాలంటే నాతో పాటు మీరు కూడా ఇంట్లోకి రండి. మీ బెడ్రూమ్లో కూర్చోండి.
సరే సారు.
అత్తాకోడళ్ళు బెడ్రూంలోకి వెళ్లారు. ఎస్ఐ అరవింద్ హాల్లో చూస్తూ ఉంటాడు.
దొంగబాబు, బెడ్ కింద నుంచి బయటికి రా.
anamika ఆ మాట విని షాక్ అవుతుంది. నాగరాజు వాళ్ల ముందు నిలబడ్డాడు.
అత్తయ్య, పోలీసులు పిలవండి. కోళ్ళ, నువ్వు ఒక నిమిషం ఆగు. దొంగబాబు, నువ్వు చెప్పు పోలీసులకి.
వద్దొద్దు, పోలీసులకి నన్ను పట్టించొద్దు. నేను కొట్టేసిన ఐదు వందల కోట్లని మనం పంచుకుందాం. నన్ను పోలీసులకి పట్టించకండి.
సరే, ఆ ఐదు వందల కోట్లు ఎక్కడున్నాయి?
చెప్పిన తర్వాత నన్ను పట్టిస్తే
నువ్వు నమ్మవు కదా కోళ్ళ, ఎల్లి పోలీసులు పిలవే. ఇప్పుడే పిలుస్తానత్తయ్య.
అని anamika అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా, వద్దు, ఎక్కడ దాచిపెట్టానో చెప్తాను, నన్ను మాత్రం పోలీసులకు అప్పగించకండి. నాగరాజు ఆ ఐదు వందల కోట్లు దాచిపెట్టిన పాత బావి గురించి చెప్తాడు. అంతే, శారద పిడికిలి బిగించి నాగరాజు తల మీద గట్టిగా కొట్టింది. అంతే, నాగరాజు స్పృహ తప్పాడు. ఎస్ఐ అరవింద్ వచ్చి నాగరాజుని అరెస్ట్ చేశాడు. Thank you తల్లి అని చెప్పి తీసుకువెళ్ళిపోతాడు.
ఏం చేస్తున్నారు అత్తయ్య? కోళ్ళ, దొంగ నుంచి ఐదు వందల కోట్లు మనం కొట్టేసి మనం చేద్దామనుకున్న మానవ సేవని కొంచెం కొంచెం కాకుండా భారీ మొత్తంలో చేద్దాం. ఏమంటావు కోళ్ళ? నాకు కొంచెం అర్థమయ్యేలా చెప్పండి అత్తయ్య. కోళ్ళ, ఇప్పుడు మన దగ్గర డబ్బులతో కొంత డబ్బును ఖర్చు పెట్టి పేదవాళ్ళకి, అనాథలకి, చదువుకోవాలని ఆశపడుతున్న వాళ్ళకి సహాయం చేశాం కదా. అది కూడా పూర్తిగా కాదు కదా, కొంచెం కొంచెం చేసుకుంటా వస్తున్నాం. అదే ఈ దొంగ కొట్టేసిన ఐదు వందల కోట్లని మనం కొట్టేశామనుకో, ఇటువంటి మంచి పనులకు వాడుకోవచ్చు. మనకొచ్చే పుణ్యం పక్కన పెడితే చాలా మంది జీవితాలు బాగుపడతాయి కదా. ఒకసారి నువ్వే ఆలోచించుకోళ్ళా. మీ ఆలోచన బాగుంది అత్తయ్య, కానీ మావయ్యకి ఆయనకి తెలిస్తే. నేను చెప్పను, నువ్వు చెప్పమాక. తన పేరు చెప్పుకోలేని మనసున్న మంచి మనిషి ఈ డబ్బులు ఇచ్చాడని చెబుదాం కోళ్ళ. సరే అత్తయ్య.
అలా అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా వాకింగ్ కని వెళ్ళిన ప్రసాదు రమేష్ ఇంటికొచ్చారు. సోఫాలో కూర్చున్నారు.
చూసావా బాబు, అత్తాకోడళ్ళు ఇంటి తలుపు తెరిచిపెట్టి ఎక్కడో పని చేసుకుంటున్నారు. తలుపులేసుకోమని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోరు. anamika, అమ్మా అని రమేష్ ఇద్దరినీ గట్టిగా పిలిచాడు. బెడ్రూంలో ఉన్న అత్తాకోడళ్ళు ఆ మాటలు విని బెడ్రూంలో నుంచి హాల్లోకొచ్చారు. ఇంటి తలుపులు తెరిచి పనులు చేసుకోవద్దని మీకెన్నిసార్లు చెప్పాలి?
సర్లేండి, ఏదో హడావుల్లో మర్చిపోయాము. మీరు స్నానం చేసి రండి, విడివే టిఫిన్ చేసి పెడదాం, తినేసి ఆఫీసులకు వెళ్ళిపోదురు గాని.
ప్రసాదు రమేష్లు లోపలికి వెళ్లారు.
కోళ్ళ, తండ్రి కొడుకులు ఆఫీసుకి వెళ్ళిపోగానే మన పాత బావి దగ్గరికి వెళ్ళొద్దాం. సరే అత్తయ్య.
శారద కిచెన్లోకి వెళ్ళింది. anamika తలుపులు వేసి కిచెన్లోకి వెళ్ళింది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రమేషు ప్రసాదులు టిఫిన్ చేసి ఆఫీసులకి వెళ్ళిపోయారు. అత్తాకోడళ్ళు ఆ దొంగ చెప్పిన పాత బావి దగ్గరికి వచ్చారు. దొంగ చెప్పినట్టు ఆ బావి దగ్గర షర్టు ఒక కర్రకి కట్టేసి ఉంది.
అత్తయ్య, ఆ దొంగ చెప్పిన పాత బావి ఇదే. అవును కోళ్ళ, ఇక ఆలస్యం చేయకుండా బావిలోకి దిగి ఐదు వందల కోట్లున్న సంచుల్ని తీసుకుందాం పద. ఇద్దరం పోతే కష్టం కదా, నేను ఇక్కడే ఉంటాను అత్తయ్య, మీరు వెళ్ళి తీసుకుని రండి. సర్లే కోళ్ళ, వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని చూస్తా ఉండు.
anamika దిక్కులు చూస్తూ ఉంటుంది. ఆఫీసుల్లో రమేషు ప్రసాదులు వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇలా సమయం గడుస్తూ ఉంటుంది. పాత బావి దగ్గర అత్తాకోడళ్ళు ఐదు వందల కోట్లున్న బ్యాగుల్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు.
అత్తయ్య, మనం ఇక్కడుండడం అంత మంచిది కాదు, ఇంటికి వెళ్ళిపోదాం. అవును కోళ్ళ, ఎవరైనా చూస్తే అసలుకే మోసం వచ్చుద్ది
అని అత్తాకోడళ్ళు ఆ బ్యాగుల్ని నెత్తిన పెట్టుకుని ఇంటికొచ్చారు. తండ్రి కొడుకులకి తెలియకుండా ఆ డబ్బుల్ని అనాథాశ్రమాలకు, పేద పిల్లలకు పంచుతూ ఉంటారు. స్వచ్ఛమైన ఆహారం పెట్టిస్తూ ఉంటారు. అందరూ అత్తాకోడలని మెచ్చుకుంటూ ఉంటారు. ఒకరోజున anamika పేపర్ పట్టుకుని హాల్లో కూర్చున్న అత్తగారు శారద దగ్గరికి వచ్చింది.
అత్తయ్య, ఈరోజు పేపర్ చూసారా? ఏమైంది కోళ్ళ? ఒక పేదమ్మాయి ఇంటర్ మంచి మార్కులతో పాస్ అయింది. డాక్టర్ అవ్వాలని కోరికగా ఉందంట. పెద్ద డాక్టర్ అయ్యాక పేదవాళ్ళకి సేవ చేయాలనుకుంటుంది. ఎంతకీ మనం చేయాల్సిన సహాయం ఏమిటి? సరస్వతి తల్లి కరుణించినా ధనలక్ష్మి దగ్గరికి రానివ్వడం లేదత్తయ్య. సరే కోళ్ళ, ఆ ధనలక్ష్మిని మనం తీసుకెళ్దాం, ఆ పేదమ్మాయిని డాక్టర్ని చేద్దాం. వివరాలు తెలుసుకో, మనం వెళ్ళి పర్సనల్గా కలిసి చేతనైన సహాయం చేసి వద్దాం. అలాగే అత్తయ్య.
anamika ఫోన్ చేసి అడ్రస్ తెలుసుకుంటుంది. మరుసటి రోజున అత్తాకోడళ్ళు ఆ పేద అమ్మాయి దగ్గరికి వెళ్తారు. ఆ అమ్మాయి అమ్మా నాన్నలతో మాట్లాడతారు. వాళ్ళు ఒప్పుకుంటారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఐదు వందల కోట్ల రూపాయల్ని కొట్టేసిన అత్తాకోడళ్ళిద్దరూ ఆ డబ్బుల్ని మంచి మంచి పనుల కోసం వాడుతూ ఉంటారు. మంచి పేరుని తెచ్చుకుంటారు.